అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక యథార్థ ఘటన మీ అందరికీ తెలియచేద్దాం అనుకున్నా. ఒక 4 డేస్ బ్యాక్ మీకు అందరికీ తెలుసు అనుకుంటా, మేము ఒక మజ్జిగ చలివేంద్రాన్ని సమ్మర్లో స్టార్ట్ చేసాం. మార్చి 23 స్టార్ట్ చేసాం. అది జనవరి 1 వరకు నిరంతరంగా సాగుతూనే ఉంటుంది. దీని ద్వారా మేము ప్రతిరోజు బాటసారులకి, స్విగ్గీ వాళ్ళకి, జొమాటో అనుకోండి, బస్సు డ్రైవర్లు అనుకోండి, ఆటో డ్రైవర్, వీళ్ళందరికీ మేము ఒక 4000 నుంచి 4500 గ్లాసుల మజ్జిగ ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఆ క్రమంలో భాగంగా ఒక 4 రోజుల క్రితం నేను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు టిఫిన్ చేయకుండా ఆ కర్డ్, ఆ మధ్యలో కలిపి మసాలా రెండు కలిపి ఆ బటర్ మిల్క్ క్యాంప్ దగ్గర పెడదామని ఆఫీస్కి బయలుదేరేటప్పుడు మధ్యలో ఆగా. కరెక్ట్గా బటర్ మిల్క్ క్యాంప్ దగ్గర ఆగా, మజ్జిగ పెట్టాను. పెడుతుండగా ఒక అతను నా దగ్గరికి వచ్చి అయ్యా నమస్కారం అన్నాడు. సరే, నేను వెనక్కి తిరిగి చూసా. నమస్కారం అంటే నమస్కారం అని చెప్పి మళ్ళీ నేను నా మసాలా అది పెట్టేసి ఇక బయలుదేరాలి, నేను కూడా టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నా. అయితే అతను చాలా దీనంగా, అయ్యా నాకు ఒక 10 రూపాయలు మీరు ఇస్తారా అని అడిగాడు. 10 రూపాయలు ఇస్తారా అంటే నేను ఫస్ట్, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకు మనం ఇవ్వడం అని చెప్పి నేను డబ్బులు జనరల్గా ఎవరికి ఇవ్వను. సో మళ్ళీ లేదు లేదన్నా, లేదు మళ్ళీ ఆయన అయ్యా నాకు చాలా ఆకలిగా ఉంది, ఒక 10 రూపాయలు ఇస్తారన్నాడు. ఇంకా నేనేమనుకున్నానంటే కాదులే కానీ నువ్వేం చేస్తావంటే నేను వస్తాను, బోర్డు మీద పేరు అవి రాసి నువ్వు ఎదురుకుండా ఉన్న క్యాంటీన్లో వెళ్ళి టిఫిన్ చెయ్యి, నేను వచ్చి డబ్బులు ఇస్తానని చెప్పాను. సరే, అతను ఏం చేశాడంటే ఆ ఎదురుకుండా క్యాంటీన్లోకి వెళ్ళి టిఫిన్ తినడం స్టార్ట్ చేశాడు. సరే, నేను బోర్డు మీద పేరు అవి డోనర్స్ పేరు రాసేసి మళ్ళీ అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళగానే అతను టిఫిన్ చేస్తున్నాడు. Almost just fraction of maybe 5 minutes, 5 మినిట్స్లో ఒక ప్లేట్ టిఫిన్ కంప్లీట్ చేశాడు. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని అడిగా, మీరేమైనా తింటారా అని. అతను సార్ మీరు ఓకే అంటే కనుక ఇంకొక ప్లేట్ నేను టిఫిన్ చేస్తానన్నాడు. అనగానే నాకు చాలా అంటే ఒక రకమైన బాధలా అనిపించింది. అంటే ఎంత ఆకలితో ఉన్నాడు ఇతను అని చాలా బాధ అనిపించింది. షూర్ అని చెప్పి ఎవరైతే అక్కడ టిఫిన్ సెంటర్లో వడ్డిస్తారో వాళ్ళకి ఇంకొక ప్లేట్ అతనికి ఇవ్వండి అని చెప్పి అతనికి ఇంకో ప్లేట్ టిఫిన్ పెట్టించి నేను ఆ అమౌంట్ కట్టి, ఆ అమౌంట్ 80 రూపాయలు అది కట్టి నేను అక్కడి నుంచి ఇమీడియట్గా బయలుదేరా టిఫిన్ చేయకుండా. ఇక్కడ విషయం ఏంటంటే నేను టిఫిన్ చేయలేదని బాధ పక్క పెడితే ఎంత ఆనందం అనిపించింది అంటే నాకు అంత ఆనందం అనిపించింది. ఇలాంటి ఆనందం మనం ఇలా అంటే యాక్చువల్గా ఎవరికైతే నీడీ ఉందో వాళ్ళకి గనక మనం గనక సర్వ్ చేస్తే దాంట్లో ఉన్న ఆనందం పరమానందం, దైవ దర్శనం కన్నా గొప్పది అని నా ఒపీనియన్. దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకు కనుక తారసపడితే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి. ఒక 50 రూపాయలు 100 రూపాయలు అనేది I think కొంతమందికి పెద్ద విషయం కాదు.
ఎవరికైతే పెద్ద 50 రూపాయలు 100 పెద్ద విషయం కాదు, దగ్గరుండి తీసుకెళ్ళి వాళ్ళకి టిఫిన్ చేయించాలి, అది భోజనం పెట్టిస్తే ఆ కిక్కే వేరు.